ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఫైల్పై సంతకం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రంలో ప్రభుత్వ టీచర్లకు మరోసారి ప్రమోషన్లు ఇచ్చేందుకు సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు సంబంధిత ఫైల్పై సీఎం రేవంత్ రెడ్డి శనివారం సంతకం చేశారు. దీంతో సుమారు 3500 మంది స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జీటీలకు పదోన్నతులు రానున్నాయి. మల్టీజోన్ 1, మల్టీజోన్ 2 పరిధిలో సుమారు 900 గెస్టెడ్ హెచ్ఎంలు, 600 పిఎస్హెచ్ఎం పోస్టులు ప్రమోషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. వీటితో పాటు మరో 2000 వరకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులను పదోన్నతిలో నింపనున్నారు. 2023 సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మల్టీజోన్ పరిధిలోని హెచ్ఎం బదిలీలు, ఆ పోస్టులకు ప్రమోషన్లు, స్కూల్ అసిస్టెంట్లకు బదిలీలు జరిగాయి. ఆ తర్వాత కోర్టు కేసులతో ఈ ప్రక్రియకు బ్రేక్ పడింది. 2024 జూన్, జూలై నెలల్లో మల్టీజోన్ 2 పరిధిలోని హెచ్ఎం పోస్టులతో పాటు మిగిలిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించారు. ఈ క్రమంలోనే ఖాళీ అయిన గెస్టెడ్ హెచ్ఎం పోస్టుల భర్తీకి ప్రమోషన్లు ఇవ్వాలని ఇటీవల సర్కార్కు విద్యాశాఖ ప్రతిపాదనలు పంపింది. దీనికి సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. దీంతో సోమవారం ప్రమోషన్ షెడ్యూల్ రిలీజ్ చేసేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు.